ఒకరా పిండి
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కారాలు చేస్తున్నారు. చూపి వీళ్ళని కూడా. అంత దగ్గరకు వద్దురా, భయపడతారు. హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు కారాలు చేస్తున్నారు. ఇద్దరు ఫ్రెండ్స్ అన్నమాట. ఉత్తపిండి ఎవరు తింటారు కారాలు చేసినాక? వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి, దోస్తులు, డిగ్రీ దోస్తులు అన్నమాట. చిన్నప్పటి నుంచి ఈ ఊళ్ళోనే పుట్టినారు, ఈ ఊర్లోనే పెరిగినారు, పెళ్లి చేసుకొని ఈ ఊరికి వచ్చినారు వీళ్ళు. ఓయమ్మా, భలే కొట్లాడుకుంటారు వీళ్ళిద్దరు, మళ్ళీ మాట్లాడుకుంటారు. ఇప్పుడు కలిసి చూడు, కారాలు చేస్తున్నారు ఇద్దరు కలిసి. ఇవి నా కోసమే మా అక్క చేస్తున్నారు. మొన్న నాకు ఒక వీడియో పెట్టింది, కారాలు చేసిన వీడియో. ఇంకా నేను వచ్చి వెనకమ్మడే నాకు కారాలు కావాలని అందుకు చేస్తుంది. అది ఏమి పెట్టింది ముందు. కారాలు అయితే మనకు సిద్ధమవుతున్నాయి, తిని మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే గట్టిగా లైక్ వేసుకోండి. వీళ్ళ ముఖాలు ఎట్టనే కానీ ఇంకా గ్లో పెంచినా తెలుగు వచ్చాయి. ఆమె నిన్ను ఒక ససిన కూర్చొని ఏదో పని చేస్తూనే ఉండాలి నువ్వు, లేకుంటే కోయటికి పంపించే పని నేను. ఒకడు మొన్న ఏడ్చినాడు కువైట్లో ఉన్న మనిషి, నేను చచ్చిపోయినా నాకు దిక్కు ఎవరు లేరు ఫ్రెండ్స్ అని. కువైట్కి పంపిద్దామా మా నాయన?
అడిగితే లెక్క ఏడుందయ్యా నా కాడ నిన్ను కోకరానికి.
కలతమ్మా, కువైట్కి పంపిద్దామా నాయన్ను? నువ్వు కాదే, నాయన పంపిద్దామా? లెక్క దండికి వచ్చాది. పసుపా? సరిపోతుందా పసుపు? మేము నీళ్ళు పొద్దునే లక్ష్మి. దోశలు పోసి ఆమెకెట్టు. తిని తిని బాత్రూమ్కి ఎరగలేకపోతుంది ఇంకా. దావీదో, నాకు బేది మాత్ర తీసుకురా అంటది.
లోపలే పెట్టుకుంటాను మాత్రం పీక.
శ్యామలక్క ఇంకా స్టడీగా కూర్చొని ఇంకా రెడీగా ఉందన్నమాట. దానికి సిద్ధం అవుతుంది. అంటే ఈ గంట కావాలా?
ఇప్పుడు కాదు నూనె వేసినది.
నువ్వు ఊరికే చూస్తాను నాన్న, లేదు పక్కన వేసుకో.
ఆయన ఉన్నాడు అనుకో, అంతే ఇంకా మిమ్మల్ని ట్యూన్ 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 ట్యూ అనేచ్చండి. చిన్నపిల్లలు ఇది జరిగినట్టే. ఓ ఓ. వీళ్ళిద్దరూ ఒక్కొక్కసారి బల కొట్లాడుకుంటారు ఫ్రెండ్స్. బండబూతులు తిట్టుకుంటారు, మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడతారు. కొట్టుకోలే. ఇటు పెట్టురా, ఇటు పెట్టు, నాకెళ్ళి పెట్టురా. ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. ఇడికి రాన్నాను, వాళ్ళు కనిపించాలా, నేను కూడా కనిపించాలా. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఆర్డర్ పెట్టొచ్చురా, ఇవి 60, 70 అంతే ఇవి. ఇంకా గన్ను మాదిరి ఉండేది, అది ఇంకా ఎక్కువ రేటు. ఓడాలు వేయకపోతే ఈ సంవత్సరం ఎండ బలపెట్టే. రూపాయి ఇయ్యడు. గట్టిగా అవుతుంది కదా.
నీళ్ళు వేసి పిసుకు.
వేడి నీళ్ళు ఇవ్వాలనా? సెల్లు నూనెలో పడింది అనుకో. కలతమ్మ, కారెలు నీకొద్దా? ఆ, సరేలే, నేనే తీసుకొత్తలే. ఏంటికొద్దు? తీ, అటు జరుగు, ఇటు చూపి నాకెళ్ళి. అత్తరు బిత్తరుగా. తొందర రా అన్నారులే, తొందర రా అన్నారులే. ఇటు చూపి, ఇటు చూపి, అన్ని నోడుకో. ఇవి చూడు ఎంత పెద్దగా ఉన్నాయో. బాగున్నాయా గారెలు ఫ్రెండ్స్? గారెలు కాదు మీవి. ఏంది ఇవి? కారెలు, కారాలు, చుట్లు, కారం చుట్టలు.
ఒరే, తీసుకోపా.
పెద్ద కారం చుట్టలు.
ఆడ పెట్టుకో, పోదాం.
మీ సైకిల్ మీద పోతే పోతే.
కానొచ్చనానే, మీరు అక్కడ చూడరా.
కానొచ్చనావు.
సైకిల్ ఇనే పెట్టరి. గుడిదాకు తిరిగి తిరిగి గాను పోతాయి.
చిట్లు తెచ్చుకొని కారం చూపించిన కారం చుట్ట. ఎవరికి చూపించినావు? మీ పెళ్ళానికా, మీ అమ్మకా?
మా అవ్వకు.
ఏమన్నది?
తేపోరా.
చిట్లు తెచ్చుకొని పోసుకోరు ఇంకా నూనె అందు.
చుట్లు కూడా ఇయ్యి, రొంచేపు నాకు రమ్మని ఇస్తే తీసుకొస్తా.
లే, మళ్ళా మళ్ళా వేసుకున్నాను ఈ కుచ్చులు.
ఇట తుంచుకొని ఇట తినాలి.
చోళపల్లి కలుపుకోవాలి దాంట్లో వాళ్ళు.
యాలే.
చోళపల్లి కలుపుకోవాలని చెప్పురా.
కలిపిరాప, లేకుంటే నువ్వే పోయి వేడి నీళ్ళలో కలపాలని చెప్పు. కదే నాకు సర్వే.
ఉడుకు నీళ్ళలో కలపమనరా.
మా నాయన వచ్చాలే కలపనీకి.
ఉప్పు ఇప్పుడే బంద్ చేయాలి అత్తకు.
పోరా, ఉప్పు డబ్బా అంతే అండి, పోరా. ఇక్కడ ఉంది.
ఒరేయ్,
ఆడ పెట్టు దాన్ని.
లేకుంటే అట్టనే రా.
లైట్.
అందుకే నేను అల్లం కడిగింది.
ఆడ పెట్టు దాన్ని కింద.
అదే ఆఫ్ చేసినావు తే. సమ్మడము ఆఫ్ అయింది అది.